హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. శంకర్ తమ్ముడు ఇక అభి చాలా ఇన్సల్ట్ చేస్తారు కదా, అప్పుడు ఇంట్లోనే బాధపడుతుండగా ఇక వెంటనే అభి ఉన్ను జలధర కొడుకు సారీ చెప్పడానికి శంకర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడు వెంటనే శంకర్ తమ్ముడు ఈ విధంగా అడుగుతూ ఉంటారు, మీరెందుకు వచ్చారు అని చెప్పేసి కోపంగా అడుగుతుండగా, తప్పు చేసింది మేము కదా, అందుకే సారీ చెప్పడానికి వచ్చామని చెప్పేసి అభి అంటాడు. వెంటనే it's okay అని చెప్పేసి అంటుండగా అభి ఉన్ను ఇక జలంధర్ కొడుకు అలా వెళ్ళిపోవడానికి బయటికి వస్తుండగా ఇక శంకరును గౌరీ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత సడన్గా గౌరీ కండ్లలో ఏదో నలక పడుతుంది. ఏమైందండి అని చెప్పేసి శంకర్ అడుగుతుండగా కంట్లో నలక పడిందండి అని చెప్పేసి గౌరీ అంటుంది. ఏది చూడనివ్వండి అని చెప్పేసి ఈ విధంగా శంకర్ గౌరీ కళ్ళలో చూస్తుండగా అప్పుడు వెంటనే అక్కడ అభి ఆగి అమ్మ నాన్న అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా ఇక అను ఆర్య హృదయాలు చివుక్కుమంటాయి. తన తల్లి ప్రేమ తండ్రి ప్రేమ ఒక్కసారిగా గుర్తొస్తుంది శంకర్ గౌరికి. వెంటనే అనుకు తన పిల్లలు జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటుంది. మరోవైపేమో ఇక ఆర్య కూడా తన పిల్లల్ని జ్ఞాపకం చే తెచ్చుకుంటుండగా అభి మాత్రం తన కన్న తల్లిదండ్రులు అక్కడే ఉన్నట్టుగా తన మనసు చెప్తూ ఉంటుంది. ఇక రెగ్యులర్ ఫుల్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.